ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్కచెల్లెళ్ళు ఈ మధ్యకాలంలో మాకు దెయ్యాలు పట్టాయండి, మా ఇంట్లో ఏదో వచ్చి కూర్చుందండి, మాకు తంత్రమంత్ర ప్రయోగం జరిగిందండి, అలాగే మా పిల్లలు సరిగ్గా అన్నం తినడం లేదండి, మాకు జ్వరాలు వస్తున్నాయండి, దడుచుకుంటున్నారండి, ఎవరో మాకు జ్యోతిష్యులు చెప్పారండి తంత్రప్రయోగం జరిగిందని, చేతబడి జరిగిందని, చెల్లంగి జరిగిందని, కట్టుబడిందని, ఇలా రకరకాలు చాలా జరిగాయని చెప్పారండి. ఆ భయంతో మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం. అలాగే మా వ్యాపారం ఏమీ సాగడం లేదు, నడుస్తున్న వ్యాపారం కుంటుపడిపోయింది, దీనికి ఏదైనా తంత్రం జరిగింది అని అనుమానం ఉంది, దాన్ని తొలగించుకోవడానికి ఖర్చు తక్కువగా ఉండి 100% ఫలితాన్ని ఇచ్చే ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈరోజు మీకు నేను 100% ఫలితాన్ని ఇచ్చే అతి తేలికైనది, అంటే పెద్ద పూజ లేనిది, మీరు చేసుకోగలిగే ఒక తేలికైన ఉపాయం చెప్తాను. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను, తూచా తప్పకుండా పాటించండి. ఇది విశ్వాసంతో నమ్మికతో చేయండి, ఫలితం ఉంటుంది. నమ్మకం లేని వారు పొరపాటున ప్రయత్నం చేయకండి. ఇది మతము, జాతి, కులం అంటూ ఏమీ లేవు, ఎవరు చేయగలిగితే చేయండి. అంటే నేను ఈ మతంలో ఉన్నాను గురువుగారు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా వీడియోలు చెప్పాను. సనాతన ధర్మం అనేది అన్నిటికంటే చాలా పురాతనమైంది. ఈ ఉపాయాలను అప్పుడు చెప్పినవి, మతాలు వచ్చిన తర్వాత చెప్పినవి కాదు. ఇవి మన పురాణాల్లోనూ వేదాల్లోనూ తాంత్రిక గ్రంథాలన్నీ కూడా ఈ మతాలు పుట్టకముందే వచ్చినవి. అర్థం చేసుకోండి. ఏ మతమైనా సరే మధ్యలో పుట్టింది మాత్రమే. అది ఏ మతమైనా సరే, అది హిందూ మతం కావచ్చు, ముస్లిం మతం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, జైన్ కావచ్చు, బౌద్ధిజం కావచ్చు, ఇవన్నీ సనాతన ధర్మం నుంచి వచ్చాయి. వాటి నుండి పుట్టినవే. అప్పుడు రాసిన గ్రంథాల్లోని విషయాలు మాత్రమే మీకు చెప్తున్నాం. ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి గురువుగారు? ఇవన్నీ నిజాలా? నమ్మకం లేని వారు పొరపాటును కూడా చూడకండి. నిజమని నమ్మిన వారు, అవుతుందని నమ్మిన వారు మాత్రమే చేయండి. ఇక్కడ మన నమ్మకం అంటే ఎలా ఉంటుందంటే, ఒక ముతక మాట మాట్లాడుతూ ఉంటారు పెద్దలు, మన తండ్రి ఎవరు మన తల్లికి తప్ప మనకు తెలియదు అంటారు. అది చాలా ముతక మాట. అంటే ఇది తల్లికి తప్ప ఎవరికి తెలియదు అంటే అర్థం మనం వేరే రకంగా ఆలోచిస్తాం. అంటే ఏదైనా సరే మన సనాతన ధర్మంలో ఏదైనా పెద్దలు చెప్పారు అంటే దాన్ని పరిశోధనాత్మకంగా పరిశీలించినప్పుడు మాత్రమే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ ఉపాయాన్ని అంటే తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయన్నవారు ఖచ్చితంగా చేయండి. ఇది ఎప్పుడైనా ఏ రోజునైనా చేయవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు చెప్తాను, నోట్ చేసుకోండి. ఒకటి నల్లటి క్లాత్ కావాలి, ఒక నల్లటి క్లాత్. అలాగే 7 లవంగాలు, పువ్వున లవంగాలు 7 కావాలి. అలాగే ఒక నిమ్మకాయ కావాలి. అలాగే మినుములు పొట్టు తీసినవి కానీ పొట్టు ఉన్నవైనా పర్వాలా, మినుములు కొద్దిగా కావాలి. అలాగే పొట్టు తీసిన ఆవాలు కొద్దిగా కావాలి. మరొకసారి చెప్తాను. ఒక నల్లటి క్లాతు, ఒక 7 పువ్వు ఉన్న లవంగాలు, ఒక నిమ్మకాయ, కొద్దిగా నల్ల మినుములు, తెల్లవైన పొట్టు తీసినవైనా పర్వాలేదు, పొట్టు ఉన్నవైనా పర్వాలేదు. అలాగే తెల్ల ఆవాలు, పొట్టు తీసిన ఆవాలు, తెల్ల ఆవాలు అంటారు, ఇవి కావాలి. వీటిని ఏం చేయాలంటే క్లాత్లో వేసి మూటగా కట్టాలి. అన్ని క్లాత్లో వేసి మూటగా కట్టాలి. ఎవరైతే కుటుంబ సభ్యులు బాధపడుతూ ఉన్నారో, ఇబ్బంది పడుతూ ఉన్నారో, అంటే మానసికంగాను ఆర్థికంగాను అన్ని రకాలుగా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా, ఇలా ఇబ్బంది పడుతూ ఉన్నా, మీరు చేయవలసింది ఏంటంటే వారిని కూర్చోబెట్టి యాంటీ క్లాక్ వైజ్ తల చుట్టూ, ఉదాహరణ చెప్తున్నాను చూడండి, ఇలా ఇప్పుడు నేను ఎడం చేతికి కుడిలా కనిపిస్తుంది, ఇలా 7 సార్లు ఆ మూటని తిప్పి ఆ మూట తీసుకొని మీరు వెళ్ళి దూరంగా ఎవరూ చూడని ప్రదేశంలో, అంటే ఎవరు మిమ్మల్ని చూడకూడదు వేస్తున్నప్పుడు, అక్కడ దూరంగా ప్రదేశంలో పడేసి ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని మీరు లోపలికి వెళ్ళండి. అక్కడ పడేసే టైంలో మీరు ఎవరిని చూసినా ఇది పనిచేయదు. ఇలా ఎవరికి వారు తీసుకోవాలా అంటే ఎవరన్నా ఒక్కళ్ళు ఉన్నారనుకోండి, వారికి వేరే వాళ్ళు చేయవచ్చు. లేదు ఎవరూ లేరు అనుకున్నప్పుడు మీకు మీరుగా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చిన్నపిల్లలకు కూడా చేయవచ్చు, పెద్దవాళ్ళకు కూడా చేయవచ్చు. ఇది ఎలాంటి తంత్రమంత్ర ప్రయోగం చేసినా, ఒకవేళ మీరు ఎవరికైనా అనుమానం ఉంది, తంత్రమంత్ర ప్రయోగం చేశారు గురువుగారు మా మీద అనేవాళ్ళు ఉంటారు కదా, ఎవరైనా అలాంటి తంత్ర ప్రయోగం చేసినా ఆ ప్రయోగం ఉల్టా వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెడుతుంది. చేసిన వాడిని చెక్ చేసుకోండి, కట్టు దగ్గర నుండి అన్నీ కూడా నివారింపబడతాయి. ఇది ఒక్కసారి చేసిన తగ్గలేదు గురువుగారు అంటే ఎవడో చూశాడని అర్థం, మళ్ళీ చేయండి. అలా 7 సార్లు చేయవచ్చు ఈ ఉపాయాన్ని. ఒకసారి తగ్గిపోయింది అనుకోండి వదిలేయచ్చు, తగ్గలేదంటే 7 సార్లు ప్రయత్నం చేయొచ్చు. 7 సార్లు చేసినా తగ్గలేదు అనుకోండి, అది ఇది కాదు అని అర్థం, అది మానసికమైన విషయం అని అర్థం. అంటే అప్పుడు మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకోవాలి. అంటే మానసిక స్థితి బాగోలేదని అర్థం. అంటే ఏదో జరిగిపోయింది, నా కళ్ళెదురుగా కనిపిస్తున్నాయి, ఒకవేళ నిజంగా అయితే ఇది తీసేస్తుంది, అలాంటిది అయితే. లేదు మానసిక రోగం అనుకోండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకోవాలి. అప్పుడు కంపల్సరిగా మనం ఒక సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి కలిసి మాట్లాడి ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.